హాయ్ ఫ్రెండ్స్, ఈ వారంలో థియేటర్లో ఓటీటీలో రిలీజ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్ అవేంటో ఒకసారి చూద్దాం. గత కొద్ది వారాలుగా చిన్న సినిమాలే హవా కొనసాగిస్తున్నాయి. ఈ వారం కూడా పలు వైవిధ్యమైన చిత్రాలు ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి థియేటర్లో రిలీజ్ అయ్యే ఆ మూవీస్ ఏంటి, మరి ఓటీటీలో రిలీజ్ అయ్యే మూవీస్ ఏ మూవీ ఏ ఓటీటీలో రిలీజ్ అవుద్దో ఇప్పుడు చూద్దాం. నవ్విస్తూనే మనసుల్ని హత్తుకునే భావోద్వేగాలతో అందించే మూవీ రాజు యాదవ్. జబర్దస్త్లో తెలుగువారికి ఎంతో పరిచయమైన గెటప్ శ్రీను కథానాయకుడిగా పరిచయం అవుతున్న చిత్రం ఇది. అంకిత కరత్ కథానాయికగా కృష్ణమాచారి దర్శకత్వంలో ప్రశాంత్ రెడ్డి, రాకేష్ కల్లపల్లి నిర్మాతలుగా మే 17న రిలీజ్ కావాల్సిన ఈ మూవీ అనివార్య కారణాల వల్ల మే 23న ఇప్పుడు రిలీజ్ అవుతుంది. వినోదంతో భావోద్వేగాలతో ముడిపడిన ఈ కథను తీర్చిదిద్దామని చిత్రబృందం తెలియపరిచింది. ఆశీష్, వైష్ణవ్ తేజీ జంటగా నటించిన సరికొత్త చిత్రం love me if you dare అనేది ఉపశీర్షిక. అరుణ్ భీమవరపు దర్శకుడిగా దిల్ రాజు ప్రొడక్షన్ పతాకంపై హర్షిత రెడ్డి, హర్షిత నాగమల్లి సంయుక్తంగా నిర్మించారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ మే 25న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇదొక న్యూ ఏజ్ లవ్ స్టోరీ. ఇలాంటి కథతో ఇంతవరకు మూవీ రాలేదు. కీరవాణి సంగీతం ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని చెబుతున్నారు. దెయ్యమని తెలిసిన ఒక అమ్మాయిని ఆ యువకుడు ఎందుకు ప్రేమిస్తున్నాడు, తర్వాత ఏమైందన్నది ఆసక్తి కథాంశంతో దీన్ని తెరకెక్కించారు. కొన్ని సన్నివేశాలు ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తాయని, ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తాయని ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. శాంతి చంద్ర, దీపికా సింగు, సిమ్రిత కథానాయకులుగా అడ్డారమూర్తి సాయి తెరకెక్కించిన చిత్రం దట్టి ఫెలో. ఈ మూవీని జిఎస్ బాబు నిర్మించగా సత్యప్రకాష్, నాగినేడు, జేసీ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ మూవీ మే 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. కొత్తదనం, యాక్షన్ సీన్లతో అన్ని రకాల ప్రేక్షకులను అలరించే విధంగా ఈ సినిమాని చిత్రీకరించామని చిత్రబృందం తెలియపరిచింది. యాక్షన్ అడ్వెంచర్ సినిమాలను ఇష్టపడే వారికి వినోదాల విందు పంచడానికి మరోసారి సిద్ధమైంది మ్యాడ్ మ్యాక్స్. ఈ ఫ్రాంచైజీలో వస్తున్న మరో చిత్రమే ఇది. ఫ్యూరియోసా ఏ మ్యాడ్ మ్యాక్స్ సగా. రమ్య టైలర్, క్రిస్ హెమ్స్వర్త్ కీలక పాత్రలు పోషించగా మే 23 నుండి ఇంగ్లీష్ భాషతో పాటు తెలుగు భాషలో కూడా రిలీజ్ కానుంది. ఇక ఈ వారంలో ఓటీటీలో అలరించేందుకు చిత్రాలు, వెబ్ సిరీస్లు రెడీగా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. Toppest Forces and the Earth documentary series May 22 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. అట్లాస్ హాలీవుడ్ మూవీ మే 24 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. క్రూ హిందీ మూవీ మే 24 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. The test 3 web series May 23 నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. వీర సావర్కర్ హిందీ మూవీ మే 28 నుండి జీ5లో స్ట్రీమింగ్ కానుంది. The కర్దాషియన్ సీజన్ 5 వెబ్ సిరీస్ మే 23 నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The beach boy documentary movie May 24 నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మూవీ ఆక్వామ్యాన్ 2 తెలుగులో మే 21 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. డ్యూన్ 2 హాలీవుడ్ మూవీ మే 21 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. ట్రయింగ్ 4 వెబ్ సిరీస్ మే 22 నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. లిమిటెడ్ మ్యాన్ హాలీవుడ్ మూవీ మే 24 నుండి నైన్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. మరి ఇవి ఈ వారం థియేటర్లో, ఓటీటీలో రిలీజ్ కాబోయే మూవీస్. థియేటర్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.